మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, ఐక్యత. సాధించాం, సాధించాం, సాధించాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సాధించాం, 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 సాధించాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ. జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ. ఏబిసిడి సాధించాం, ఏబిసిడి సాధించాం. జై జై మాదిగ, జై జై మాదిగ.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. సాధించాం, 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 సాధించాం. జై మాదిగ, జై మాదిగ.
ఎలా చూడండి, ఎలా చూడండి.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. మాదిగ ఐక్యత, మాదిగ ఐక్యత.
ఈరోజు స్థానిక చర్చి గేట్ ఎదుర్కొంటున్న బాబు జగజ్జీవనరావు విగ్రహం దగ్గర మరి అంబేద్కర్ చిత్రపటానికి, బాబు జగజ్జీవనరావు గారి చిత్రపటానికి మరి పాలాభిషేకం మరి చేసి ఉన్నాం. కారణం ఏంటంటే నిన్నటి దినాన మరి సుప్రీంకోర్టు వారు ఏడుగురు బెంచి ఎస్సీ వర్గీకరణ ధర్మమేమని జడ్జిమెంట్ ఇచ్చిన సందర్భంగా యావత్తు తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాలన్నీ కూడా ఇది మాదిగలకి న్యాయం జరిగిందని ఆనంద ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అదే రీతిగా ఇక్కడ మరి మేము ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ముప్పై
రోజు మేము చేసుకున్న సంతోషం ఆనందకరం ఏంటంటే కనుక ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఒక ఏబిసిడి వర్గీకరణ కొరకు దండోరా మొదలుపెట్టి కాడి నుంచి కూడా మాకు సహకరించిన ప్రతి వ్యక్తులకు, విలేకరులు కానీ, అగ్రకులాలకు కానీ, రాజకీయవేత్తలు కానీ మాకు ముప్పై సంవత్సరాల నుంచి కూడా మరి అతి సున్నితిగా మేము ఏదైనా హానికరంగా చేయకుండా ప్రభుత్వానికి మేము చేసిన కార్యక్రమానికి మరి సెంట్రల్ గవర్నమెంట్ వారు అలాగే దాని తర్వాత కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా మరి అలాగే మాకు రెండు రాష్ట్రాల్లో కూడా ఈ ఏబిసిడి జరిగి మాకు కాదు మా భావితరాలకు మంచిగా ఉండి బిడ్డలు బాగుపడాలని ఆలోచిస్తున్నా. మరి అలాగే మాకు సాగ ఈ దండోరా కార్యక్రమంలో మేము మాదిగులు అని చెప్పుకునే హక్కు కల్పించినటువంటి మందకృష్ణ గారు, అలాగే దండు వీరయ్య గారు, కుప్ప గారు, మాదిగ్ గారు, వీళ్ళందరూ కూడా మేము బయటికి వెళ్ళి మా కులాన్ని చెప్పగా చెప్పాలని అనిపించినప్పుడు చెప్పడానికి కూడా ఇబ్బంది పడే దినాల్లో మరి ఈ కాగా గారు కూడా మాదిగులు గుర్తించట్లేదని ఒక రకమైన ఆకులు పట్టుకొని మీద అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే
లో యాభై తొమ్మిది కులాల్లో ఒక కులమే లబ్ధి పొందుతుంది. యాభై ఎనిమిది ఉప కులాలు కూడా లబ్ధి చేకూర్చాలని ఒక తండ్రి అంబేద్కర్ అన్న ఆయన ఒక తండ్రి అయితే ఆయన సంపాదించిన ఆస్తి ఉన్న అన్నదమ్ములు వాటా దమాస జమ జనమ దామాస ప్రకారం పంచుకుని ఉండాలని చెప్పారే తప్పే కానీ ఇవి కొంతమంది మా సోదరులు మాల సోదరుల్ని ప్రభావాలకు గురి చేసి వాళ్ళ రెచ్చగొట్టే కార్యక్రమాలు హర్ష కుమార్ గారు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన మనుగడ ఒక పదిహేను సంవత్సరాలు తగ్గిపోయింది. ఏదో ఒక దాని మీద మళ్ళా మాల ప్రభావాలకు గురి చేయాలి, దీన్ని అడ్డుకోవాలంటున్నారు. అది మీ వల్ల కాదు. ఎందుకంటే సుప్రీం కోర్టు ఇండియాలోనే అతి ఉన్నతమైన న్యాయస్థానం. అది అది ఇచ్చాక జడ్జిమెంట్ మీ వల్ల కాదు. ఇంకా జరగబోయే కార్యక్రమం కూడా ఆ, కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ త్వరతరంగా అమలు చేసి మాదిగుల యొక్క ముప్పై సంవత్సరాల ఆకాంక్షని నెరవేర్చి మాదిగుల రుణం తీర్చుకోవాలని కోరుకుంటున్నాం.
మాదిగ బిడ్డలు తరతరాలుగా అనగబడ అనగబడుచు రిజర్వేషన్లు ఉన్న రిజర్వేషన్లు అనుభవించలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి మాకు ఈ రోజున ఆనాడు ఈదుమూడి గ్రామంలో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క ఉద్యమం ఢిల్లీ యొక్క సుప్రీంకోర్టు పునాదులను కలిపి ఈ రోజున మాదిగల యొక్క బ్రతుకుల్లో చిగుళ్ళు చిగురించే జడ్జిమెంట్ ఇచ్చినందుకు సుప్రీంకోర్టు జడ్జెస్ కి నేను మరి ధన్యవాదాలు, మాదిగ దండు దండోరా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా.